ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ రోజున స్వచ్ఛందంగా ఈ యొక్క నకిలీ వ్యాపారం గో బ్యాక్ అంటూ మేము స్వచ్ఛందంగా మా యొక్క షాపులను మూసివేసుకుంటూ మేము ఒక నిరసన తెలుపు తెలియజేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే మాకు ఇక్కడ జరిగినటువంటిది కనీసం మాకు గోడౌన్ కిరాయిని కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. నకిలీ వ్యాపారం చేస్తూ నకిలీ వస్తువులు ఇచ్చుకుంటూ నకిలీ అసలు దేనికనేది పొంతన లేకుండా సేమ్ ఉంటుంది బ్రాండు. ఆ బ్రాండ్ వల్ల మేము వందకి ఇస్తే తాను యాభైకి ముప్పైకి ఇచ్చి మా యొక్క జీవనోపాధిని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని అందరినీ నరకయాతన చేస్తున్నారు. కనీసం పిల్లలకు కూడా మీ చూడండి, ఏ ఒక్క షాపులో కూడా మన దగ్గర మా మనకున్నటువంటి పిల్లల్ని ఎవరిని కూడా లోకల్ వాళ్ళని ఎవరిని కూడా షాపులలో పెట్టుకోరు. ఎందుకు అంటే వాళ్ళ దందాలు తెలుస్తాయి కనుక. ఇదే నకిలీ వ్యాపారం. ఈ వ్యాపారం జీరో దందాలు నడుపుకుంటూ ఇట్లాంటివి చేయకూడదనేటువంటి నినాదంతో మేము స్వచ్ఛందంగా మా షాపులన్నింటినీ బంద్ చేసుకొని మేము ఒక నిరసన తెలుపాలనుకుంటున్నాం.
మరి బొట్టు కాడి నుండి మరి భవంతి కట్టుకునే వరకు ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో వాటి వాటన్నింటిని కూడా జీరో దందా చేస్తూ మరి ఇక్కడి వ్యాపారస్తులను నడివిరుస్తున్నటువంటి పరిస్థితులను మరి గమనిస్తున్నాం. ఇదే విధంగా మరి వాళ్ళు ఏదైతే వ్యాపారానికి వచ్చారో ఆ వ్యాపారం చేసుకోక మరి తెలంగాణ ప్రజలు సాతగానోళ్ళు, తెలంగాణ ప్రజలు ప్రజలకు వ్యాపారం రాదు, తెలంగాణ ప్రజలు రెండు వేలు వెయ్యి ఉంటే తాగి పడుకుంటారు అనే ఒక అంటే తెలంగాణ ప్రజలను ఆత్మాభిమానాన్ని మీద దెబ్బతీస్తూ తెలంగాణ ప్రజలను నడివిరిచే విధంగా వారి కుట్రలు చేస్తున్నారు. కాబట్టి మరి దీన్ని గుర్తెరిగి గత కొన్ని రోజులుగా హైదరాబాద్ కేంద్రంగా జరుగుతున్నటువంటి అంటే ఏదైతే వ్యాపారానికి వచ్చిన వ్యాపారస్తులు ఉన్నారో మీరు వ్యాపారాలు చేసుకోవాలి తప్ప మరి మా యొక్క యువత మీద దాడులు చేస్తే బాగుండదు, మా వ్యాపారస్తుల మీద దాడులు చేస్తే బాగుండదనే నినాదంతో మరి ఓయూ కేంద్రంగా మరి రేపు తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మరి ఎవరిని మేము కూడా, ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఎవరు ఎక్కడైనా వ్యాపారాలు చేసుకోవచ్చు, మరి ఎవరికి మీనా మాంసాలు లేవు కానీ మరి ఏదైతే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు జీరో మాలు అంటగట్టి మరి అన్ని రకాలుగా వాళ్ళను నడివిరిచే నష్టాల పాలు చేసే విధంగా ఉన్నారు. కాబట్టి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రేపటి బంద్లో వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ వ్యాపారాలను బంద్ చేసుకొని మరి బంద్లో పాల్గొని రేపు శాంతియుతంగా ఇదే జెండా కూడల్లో నిరసన తెలపడానికి సన్న.